ఈరోజు కొంచెం కరివేపాకు తెంపుకుందాం, ఎందుకంటే ఇవన్నీ కొమ్మలు తెంపితేనే మళ్ళీ చిగుర్లు వస్తాయి. ఇలా ఇట్లా బాగా పొడుగు పెరగనిచ్చుకోవద్దు. ఇట్లా మనం చిన్న ఈ కొమ్మలు కట్ చేసినాం అనుకోండి, ఇట్లా గుండ్రగా అయిపోతుంది, బుషిగా అయిపోతుంది. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. ఈరోజు బీరకాయలు ఉన్నాయి కొన్ని, జామకాయలు కూడా కొన్ని హార్వెస్ట్ చేద్దాం. ఇవి ఇలా వంకర వంకర మిల్లీ బగ్స్ చేయబట్టి వంకర వంకర అయిపోయినాయి కాయలన్నీ. స్టార్టింగ్ బాగుండే మిల్లీ బగ్, అంటే చిన్న పిందెలతో స్టార్ట్ అయింది. ఎంత స్ప్రే చేసినా కూడా అది పోలేదండి. ఇట్లా కాయలు కొన్ని మంచిగా ఉన్నాయి, కొన్ని అట్లా అయిపోయినాయి, కొన్ని కలర్ చేంజ్ అయినాయి కదా, తెంపుదాం అనుకుంటున్నాను. ఇది బాగుంది, దీనికి ఏం లేదు, ఇది బాగుంది. చాలా పూత పింద చాలా ఉండే. మిల్ బగ్ చేయబట్టి కొంచెం అంత నేను కొమ్మలు తీసేసిన. ఎంత పెస్ట్ స్ప్రే చేసినా కూడా అసలు వదలలేదు. ఇది చాలా వచ్చింది. అంటే నేను స్టార్టింగ్లో చూడలేదు, అందుకనే ఎక్కువైపోయింది. ఎక్కువైపోయినాక మనం ఏం చేసినా కొంచెం కష్టమే.
ఇది మునగ చెట్టు, ఇప్పుడు మంచి చిగుర్లు వస్తున్నాయి. దీనికి మొత్తం బీర చెట్టు పాకింది. శంకు పూలు స్టార్ట్ అయినాయి మళ్ళీ. వేడికి అసలు ఇన్ని రోజులు రాలేదు, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఇది పారిజాతము, ఇప్పుడు మొగ్గలు వస్తున్నాయి. ఇది బచ్చల కూర అండి, ఎంత మంచి వచ్చింది చూడండి, తెంపాలి ఇది. ఈ ఫ్లవర్స్ చూడు ఎంత మంచి వచ్చినాయి. దీంట్లో ఎంత చిన్న ఉన్న మట్టి ఎంత కొంచెం ఉంది కుండీలో చూడండి. బీరకాయలు అయితే ఈరోజు చాలా ఉన్నాయండి. నేను అన్నీ ఇవి కట్ చేసి చూపిస్తా. ఈరోజు ఇంత హార్వెస్ట్ వచ్చిందండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న చిన్న టిప్స్ మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటా. Thank you.